Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనాన్ని చూసుకుందాం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాక్యాన్ని ఇక్కడ చూస్తా ఉన్నామండి. సాత్వికంగా ఉండేవారు ధన్యులు, వారి భూలోకాన్నే వారు స్వతంత్రించుకుంటారని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తా ఉన్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు యేసుక్రీస్తు యొక్క సువార్తను సాత్వికంగా నీవు అంగీకరించినట్లయితే, క్రీస్తును నీవు హృదయంలో కలిగినట్లయితే, నీవు ఈ లోకమును స్వతంత్రించుకుంటావు. ఈ భూలోకంలో నీవు విస్తరిస్తావు, అభివృద్ధి చెందుతావు. కేవలము ఈ భూలోక సంబంధమైనదే కాదు, కానీ పరలోకాన్ని కూడా నీవు స్వతంత్రించుకుంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తును నీ హృదయంలో కలిగినట్లయితే, ఆ సాత్వికుడైన ప్రభువుని నీ హృదయంలో నువ్వు కలిగినట్లయితే, సాత్విక స్వభావం నీవు కలిగినట్లయితే, భూలోకములో దేవుని నీవు ప్రతిబింబిస్తావు కదండి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఆశా నిగ్రహము కదండి, ఓర్పు, సహనము, సాత్వికము, ఇలాంటి సద్గుణాలు కలిగి ఉండటం ద్వారా మనము క్రీస్తును ప్రతిబింబిస్తాము కదండి. అలాంటి వ్యక్తులు ఈ భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు, భూలోకాన్ని ఏల్తారు. క్రీస్తు యొక్క పరిపాలనను ఈ భూమి మీద కూడా వారు తీసుకొని వస్తారు. దేవుని రాజ్య వ్యాప్తిలో వారు ఉంటారు, క్రీస్తు రాజ్యంలో వారు ఉంటారు కదండి. ఈ లోకాన్ని స్వతంత్రించుకోవడం మాత్రమే కాదు, ఈ లోకంలో దీవింపబడడం మాత్రమే కాదు, కానీ దేవుని స్వభావం కలిగిన వారు పరలోకాన్ని కూడా స్వతంత్రించుకుంటారు. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడాలి. ఈ లోకంలో ప్రభు యొక్క చిత్తాన్ని చెయ్యాలి అని నువ్వు ఆశపడి ఉంటే ఎంత బాగుంటుంది కదండి. సాత్వికముగా మృదు స్వభావంతో నువ్వు ఈ క్రీస్తు సువార్తను అంగీకరించి యేసుక్రీస్తు ప్రభువారు మంచి దేవుడు, లోకరక్షకుడు అని నీ హృదయంలో స్వీకరించి ఆ ప్రభుకు సాక్షిగా నువ్వు జీవిస్తే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు నీకు కలుగుతాయి. ఒకవేళ కొన్ని ఆశీర్వాదాలు నీకు రాకపోయినా నిత్య జీవంలో పరలోకంలో కూడా నీవు గొప్ప స్థానాన్ని కలిగి ఉంటావు. దేవునికి స్తోత్రం. ఈ లోకాన్ని రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువారు మానవునిగా వచ్చినాడు. ఆయన సాత్వికుడు, దీన మనస్సు గలవాడు, తగ్గింపు కలిగిన ప్రభువు కదండి. తన శిష్యుల పాదాలే కడిగిన ప్రభువు కదండి. ఈ లోకంలో పేదలకు సేవ చేసినాడు, వీధిలో సువార్త ప్రకటించినాడు, రోగులను ప్రభు స్వస్థపరిచినాడు, సువార్త ప్రకటించి దేవుని రాజ్యాన్ని ప్రభువారు ప్రకటించినారు.
మరి ఈ యొక్క సువార్తను నువ్వు సాత్వికంగా అంగీకరించి క్రీస్తుని హృదయంలో చేర్చుకుంటే, ప్రభుకు సాక్షిగా నువ్వు జీవిస్తే ఈ భూమిని నీవు స్వతంత్రించుకుంటావు. హల్లెలూయా. ప్రభు సువార్త ద్వారా నువ్వు ముందుకెళ్తే అనేక ఆత్మలను నీవు జయిస్తావు, అనేక ఆత్మలను నువ్వు ప్రభు కోసం రక్షిస్తావు కదండి. మరి సాత్వికులే ఆ సువార్తను ముందుకు తీసుకెళ్ళి కదండి, సాత్వికంగా మనం సువార్త ప్రకటించాలి. ఎంతో మృదువైన స్వభావంతో మనం ఇతరులకు యేసుక్రీస్తు గురించి చెప్పినప్పుడు వాళ్ళు ఆ సువార్తను అంగీకరిస్తారు, తద్వారా వారు రక్షింపబడతారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కదండి, సాత్వికమును కలిగి ఉండాలి, క్రీస్తుని నీ హృదయంలో కలిగి ఉండాలి. మేము ప్రకటిస్తున్న ఈ సువార్తను అంగీకరించి క్రీస్తుని జీవితంలో కలిగి ఉంటే నీవు ఈ భూమిని స్వతంత్రించుకుంటావు. నీ హృదయంలో క్రీస్తును కలిగి ఉంటే నీవు పరలోకాన్ని కూడా స్వతంత్రించుకుంటావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే పాపాన్ని ప్రేమిస్తున్నాడు, లోకాన్ని ప్రేమిస్తున్నాడు, ఇక్కడ ఉన్న అన్ని ఎంజాయ్ చేయాలని ఆశపడతా ఉన్నాడు కదండి. తద్వారా తుదకు నరకానికి వెళ్తున్నాడు. ఈ మాటలు వింటున్న నీవు కదండి, ప్రభువును ప్రేమించు, ప్రభు యొక్క స్వభావం కలిగి ఉండు, సువార్తను అంగీకరించు, క్రీస్తు మార్గంలో నడుచుకో, తుదకు నీవు పరలోకము నిత్య జీవం చేరుకుంటావు. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా సాత్వికులుగా, దీన మనస్సులుగా ఈ సువార్తను అంగీకరించి యేసుక్రీస్తు ప్రభువారిని హృదయంలో చేర్చుకొని ఆయనకు సాక్షిగా బ్రతుకుతూ నీ మార్గంలో నడుచుకొనుచు ఈ లోకంలో దీవింపబడాలి. తుదకు నిత్య జీవంలోని కూడా వెళ్ళడానికి వారికి సహాయం చేయండి. పరలోకంలో మంచి బహుమానం వారు పొందుకున్నట్లు ఈ లోకంలో వారు సిద్ధపాటు కలిగి ఉండడానికి సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.